భారత అండర్-19 క్రికెట్ జట్టు ఇప్పుడు ఆస్ట్రేలియాలో పర్యటించాల్సి ఉంది. అక్కడ ఆతిథ్య జట్టుతో 3 మ్యాచ్ల వన్డే సిరీస్, 2 మల్టీడే మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. అయితే ఈ పర్యటన సెప్టెంబర్ 21 నుంచి ప్రారంభం కాబోతుంది. దాని చివరి మ్యాచ్ అక్టోబర్ 7వ తారీఖున జరుగుతుంది. ఆస్ట్రేలియా పర్యటన కోసం భారత అండర్-19 జట్టును ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనికి ఆయుష్ మహత్రే మరొకసారి కెప్టెన్గా నియమితమవగా, ఇటీవల ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్న వైభవ్ ఈ జట్టులో ఉన్నాడు. అయితే ఈ జట్టులో మరొక యువ ఆటగాడు చోటు సంపాదించాడు. అతను ఇప్పుడు ఢిల్లీ ప్రీమియర్ లీగ్. అయితే ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్ పర్యటనలో తన అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్న వైభవ్ సూర్యవంశి ఇక ఈ జట్టులో ఉండగా మరొక యువ ఆటగాడు చోటు సంపాదించుకున్నాడు. అతను ఇప్పుడు ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో బలంగా బ్యాటింగ్ చేసి తన జట్టు కోసం 26 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. ఆ ఆటగాడు అర్నవ్ బుగ్గా ఆస్ట్రేలియా టూర్ కోసం ఇండియా అండర్-19 జట్టులో చోటు సంపాదించాడు. ప్రస్తుతం అతను డిపిఎల్లో నార్త్ ఢిల్లీ స్ట్రైకర్స్ తరఫున ఆడుతున్నాడు. లీగ్లోని రెండవ మ్యాచ్లో అర్నవ్ కేవలం 26 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించి సంచలనం సృష్టించాడు. సెంట్రల్ ఢిల్లీ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో అతను 43 బంతుల్లో 67 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో అతను చాలాసార్లు బౌండరీల వెలుపల బంతిని కొట్టాడు. అర్నవ్ తన ఇన్నింగ్స్లో 4 ఫోర్లు 5 సిక్స్లు బాదాడు. ఈ మ్యాచ్లో నార్త్ ఢిల్లీ జట్టుకు మంచి ఆరంభం లభించలేదు. కేవలం ఒక పరుక్కే మొదటి వికెట్ కోల్పోయారు. అయితే దీని తర్వాత అర్నవ్ సార్థక్ రంజన్తో కలిసి రెండో వికెట్కు 123 పరుగుల భాగస్వామ్యాన్ని పంచుకుని తన జట్టును బలమైన స్థితిలో ఉంచాడు. భారత అండర్-19 జట్టులో అర్నవ్ బగ్గాను స్టాండ్ బై ప్లేయర్లుగా చేర్చారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతున్న 7 మ్యాచ్ల్లోనూ 36 సగటున 252 పరుగులు చేసిన వైభవ్ సూర్యవంశీ కూడా ఈ జట్టులో ఉన్నాడు. అతను ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ సాధించాడు. ఇది మాత్రమే కాదు, ఇంగ్లాండ్ అండర్-19తో జరిగిన అనధికారిక టెస్ట్ మ్యాచ్లో అతను 2 మ్యాచ్ల్లో 22.5 సగటున 90 పరుగులు చేశాడు. దీంతో పాటు ఇంగ్లాండ్తో జరిగిన 5 మ్యాచ్ల్లో 71 సగటుతో 355 పరుగులు చేశాడు. అతని ఉత్తమ స్కోర్ కూడా 143 పరుగులు ఉండడం గొప్ప విషయం. అయితే ఆయుష్ మహత్రే కెప్టెన్గా, విహాన్ మల్హోత్రా వైస్ కెప్టెన్గా, వైభవ్ సూర్యవంశీ, వేదాంత్ త్రివేది, రాహుల్ కుమార్, అలాగే అభిజ్ఞాన్ కుందు ఇలాంటి యువ ఆటగాళ్ళందరూ కూడా ఈ జట్టులో ఉన్నారు. అయితే మెయిన్ టీమిండియా కన్నా గొప్పగా అండర్-19 జట్టు అనేది గొప్పగా వెళ్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.